Salla Charu కోసం ఎలా ఆయిల్ తీసుకొని ఇలా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ, టమాటా ఈ పోపులో వేసి అయితే వేపుకోవాలి. పసుపు, ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర ఇలా వేసి మంచిగా అయితే కలుపుకోవాలి. అలాగే ఉప్పు,
అల్లే ఉప్పు.
ఇలా ఆయిల్లో అయితే మంచిగా వేగనివ్వాలి ఇలా. అలాగే మనం ముందుగా ఇలా పులిసిపోయిన పెరుగుని అయితే ఇలా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మంచిగా అయితే కలిపి పెట్టుకోవాలి. అలాగే ఇందులో కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి.
ఇలా పోయి నీళ్ళు పోయమ్మా. ఓ మేడం, ఓ శ్రీజ,
कसं झालं पाणी?
నీళ్ళు నీళ్ళ స్వామి తీసుకపో స్వామి. అలా పోయి నీళ్ళు వెళ్ళిపోయి కలుపు. పక్కన తర్వాత చూద్దాం కానీ
Salla Charu అయితే రెడీ అయిపోయింది. అంతే, పోపు యాడ్ చేసుకుంటే.
తీసే మూడు వీడియో తీసే, వీడియో తీసే. మేకప్ వేసుకుని రావాలనా?
మంచిగా కనిపిస్తలేదు. మళ్ళీ నేను ఫోన్లో చూస్తా ఇంటికి పోయి. ఎట్లా కనిపిస్తుంది.
అలా అలా పెట్టేసేయి మంచిగా.